Welcome to John Sir Kakinada YouTube channel. Konaseema జిల్లాలో వంటి ఆత్రేయపురం జాతీయ స్థాయి క్రీడా ప్రాంగణానికి వేదికగా మారింది. స్విమ్మింగ్, kite కాంపిటీషన్, అలాగే బోట్ రేసింగ్లో రాష్ట్ర స్థాయి, అంతర్జాతీయ స్థాయి ప్లేయర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇదే బోట్లోంచి ఆల్మోస్ట్ పదిహేడు టీములు దీంట్లో పార్టిసిపేట్ జరిగింది. ఫైనల్గా మూడు టీమ్స్ ఇక్కడ ఫైనల్గా రావడం జరిగింది. ఆ మూడు టీమ్స్లోంచి ఫస్ట్ ప్లేస్ లక్ష రూపాయలు, సెకండ్ ప్లేస్ యాభై వేల రూపాయలు, థర్డ్ ప్లేస్ ముప్పై వేల రూపాయలు క్యాష్ ప్రైజ్గా కోనసీమ జిల్లాలో ఉండే ఆత్రేయపురం నుండి ఈ గేమ్స్లోకి సంక్రాంతి సంబరాల్లో భాగంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం అంతా ఏ విధంగా జరిగింది అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
ఇక్కడ కనిపిస్తున్న ఈ పాయింట్నే ఆత్రేయపురం కెనాల్ అని పిలుస్తారు. ఇక్కడే ఈ డెస్టినేషన్ పాయింట్ అనమాట. అంటే స్విమ్మింగ్ కానీ లేకపోతే dragon boat racing కానీ ఇక్కడే జరిగిన ప్లేస్ అనమాట. ఇది మనకి ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూసారా, అది డెస్టినేషన్ పాయింట్. ఇక్కడ నుంచి ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసే టీమ్స్ కానీ లేకపోతే స్విమ్మింగ్ చేసే ప్లేయర్స్ కానీ ఒక ప్లేస్కి రీచ్ అయ్యి అండ్ టూ కిలోమీటర్స్ అవే దగ్గర స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మొదలుపెట్టిన జర్నీని ఈ డెస్టినేషన్కి ఎవరైతే త్వరగా వస్తారో వాళ్ళని విన్నర్గా డిసైడ్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ దీంట్లో చాలా టీమ్స్ పార్టిసిపేట్ చేసినప్పటికీ ఫైనల్గా మూడు టీమ్స్ అయితే రావడం జరిగింది. ఒకటి జంగారెడ్డిగూడెం జిల్లా, రెండు పల్నాడు జిల్లా, మూడు ఎన్టీఆర్ జిల్లా. ఈ మూడు టీమ్స్ను స్టార్టింగ్ పాయింట్ దగ్గర బయలుదేరి డెస్టినేషన్ అంటే ఇక్కడికి రీచ్ అవ్వాలి. ఏ టీం అయితే ముందుగా వస్తుందో వాళ్ళకి ఫస్ట్ ప్లేస్ లక్ష రూపాయలు, second place fifty thousand rupees, third place thirty thousand decide చేయడం జరిగింది. ఆల్రెడీ మూడు టీమ్స్ ఆ స్టార్టింగ్ పాయింట్కి వెళ్తున్నట్టు విజువల్స్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. సో సంప్రదాయాలు సంస్కృతిలో భాగంగా ఇటువంటి పోటీలు పెట్టడం అనేది ఫస్ట్ టైం నేను చూడడం జరుగుతుంది. అసలు టీమ్స్లో ఇక్కడ వెళ్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఈ ప్రాంతం అంతా కోనసీమ జిల్లాలో నుండి ఆత్రేయపురం అన్నమాట. సో అక్కడికి టీమ్స్ అంతా కూడా అంటే ఆల్మోస్ట్ అన్ని జిల్లాల నుంచి కూడా ప్లేయర్స్ రావడం జరిగింది. ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది మూడు జిల్లాల ప్లేయర్స్ వాళ్ళ బోట్స్ తోటి ఇక్కడికి ఎక్కడైతే స్టార్ట్ అవ్వాలో అక్కడికి వెళ్ళడం ఇక్కడ జరుగుతుంది అనమాట. సో ఆల్రెడీ అక్కడ నుంచి ఈ మనం ఎక్కడైతే మొదలు పెట్టామో ఆ డెస్టినేషన్ రావాల్సి ఉంటుంది. సో ఇది చాలా ఎక్సలెంట్ ప్రోగ్రామ్. ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా కండక్ట్ చేయడం మొట్టమొదటిసారిగా మనం చెప్పొచ్చు. అంటే ఇటువంటి పోటీలు కేరళ రాష్ట్రంలో ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అటువంటిది మళ్ళీ మన కోనసీమ జిల్లాలో జరగడం చాలా మంచి సైన్గా చెప్పొచ్చు. ఆల్రెడీ ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి మూడు టీమ్స్ ఇక్కడ బయలుదేరినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో చాలా క్విక్గా, చాలా ఫాస్ట్గా ఈ మూడు టీమ్స్ కూడా ఈ బోట్స్ నుంచి రైడ్ చేసుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. డెస్టినేషన్కి ఏ టీం అయితే ముందు రీచ్ అవుతుందో ఆ టీంని ఫస్ట్ ప్లేస్గా డివైడ్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఈ మూడు టీమ్స్ కూడా ఆల్రెడీ కొన్ని టూ డేస్ నుంచి ఈ ప్లేస్లో ఇదే యాక్టివిటీ చేసి చాలా సీనియర్ టీమ్ తోటి అలాగే చాలా ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ తోటి ముందుకు వస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి. కేవలం కేరళలో మాత్రమే చూసేటువంటి dragon boat race అనేది కోనసీమ జిల్లాలో ఫస్ట్ టైం జరుగుతుంది కాబట్టి ఇది చాలా ఎక్సలెంట్గా ఉందని మనం క్లియర్గా చెప్పొచ్చు. సో ఆల్మోస్ట్ రెండు టీమ్స్ కూడా చాలా చాలా త్వరగా కరెక్ట్గా టైంకి రీచ్ అవ్వడం జరిగింది. సో దాంట్లో ఫస్ట్ ప్లేస్కి రెండు టీమ్స్ని డివైడ్ చేయడం జరిగింది అనమాట. ఆ వచ్చినటువంటి డ్యూరేషన్ కానీ వాళ్ళు రీచ్ అయిన టైమింగ్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్లేస్ రెండు ప్లేస్కి ఇవ్వడం జరిగింది. ఒకటి రంగారెడ్డి జిల్లా, రెండు పల్నాడు జిల్లాకి ఇవ్వడం జరిగింది. మూడో ప్లేస్ అయితే ఎన్టీఆర్ జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ గురించి ఏమనుకుంటున్నారో తెలియజేస్తాను ఈ వీడియోలో.
నా పేరు సత్యకళ అండి. మా పిల్లల్ని కరాటే కంఫు క్లాసెస్ తీసుకొచ్చాం మేము. అయితే మా కోచ్ తీసుకొచ్చారు, అబ్బుల్ సార్ గారు. ఆయన మాకు ఎంకరేజ్మెంట్ చేసి ఇక్కడే తీసుకొచ్చారు. ఆర్గనైజేషన్ వాళ్ళని అడిగి ఇక్కడ మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మా కోచ్కి చాలా thanks చెప్పుకోవాలనుకుంటున్నామండి మేము. అబ్బుల్ సార్ గారికి అయితే ప్రత్యేకంగా వెంకటలక్ష్మి మేడము, అబ్బుల్ సారు. పేరు శ్రీహర్ష, డాన్ బోస్కో స్కూల్లో చదువుతున్నారు. పెద్ద బాబు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు, చిన్న బాబు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు.
నా పేరు బొంగాశ్రీ, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. జిహెచ్ఎస్ ఆలమూరు స్కూల్లో చదువుతున్నాను. చిన్న కోచ్ అబ్బుల్ సార్ గురించి.
అందరికీ నమస్కారం. చదివే స్కూల్ డాంబోస్కో.
ఏం చదువుతున్నావు నువ్వు?
సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను నేను.
దేంట్లో పార్టిసిపేట్ చేసావు?
మేము ఇక్కడికి వచ్చి నాన్ చాక్స్ కరసామి చే చేసాము.
ఓకే.
అందుకు మేము ఎంతో ఆనందంగా ఆత్రేయపురం ప్రోగ్రామ్ కమిటీ వారికి మా ప్రత్యేక వందనాలు. అన్ని శ్రమ కూర్చారు ఆయన, వాళ్ళకి అందరికీ చాలా వందనాలు. కూడా కష్టపడి తీసుకొచ్చారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా కండక్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
చాలా ఉత్కంఠభరితంగా ఫైనల్స్ జరిగాయన్నారు డ్రాగన్ పడవ పోటీలు. దగ్గర దగ్గర ఇంచుమించుగా ఇద్దరు గెలిచినట్టే అని భావిస్తున్నాం. ఇద్దరికి కూడా సమానంగానే గౌరవించాలని కమిటీ నిర్ణయించడం జరిగింది.
ఈక్వల్ గా క్లాప్స్ కొడదాం. ఒక అద్భుతమైనటువంటి పోటీ, కని విని ఎరుగనటువంటి పోటీ ఇది. పండగంటే ఆత్రేయపురంలో జరుగుతుంది. పండగ భోగి రోజున భోగి భోగ్యాలు ఈ పండగ రోజున కైవసం చేసుకున్నారు.
మరి క్రీడా స్ఫూర్తి అంటేనే జాతీయ సమైక్యత.
ఈ ఆత్రేయపురంలో ఇంత ఘనంగా ఈ సంక్రాంతి పోటీలు నిర్వహించి ఇంత సంబరాలను అంత అందరూ ఇంత ఆనందంగా ఉండడానికి కారణం నిజంగా ఇక్కడ ఉన్న లోకల్ అథారిటీకి, ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత పెద్ద ఈ సంక్రాంతి సంబరాలు, ఈ క్రీడా మహోత్సవాల్లో ఈ డ్రాగన్ బోట్ పోటీల్లో మేము ప్రథమ బహుమతి సాధించినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నామండి. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాం మా టీం తరపు నుంచి మేము అందరం కూడా. ఇప్పుడు మా టీం వచ్చేసి మేము జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా నుంచి వచ్చామండి. మేమంతా మేము ఇక్కడ దాదాపుగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ఆ జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఉన్న అక్కడ పిల్లలందరికీ మేము వాటర్ స్పోర్ట్స్లో ట్రైనింగ్ ఇస్తున్నామండి. ఇక్కడ వాటర్ స్పోర్ట్స్లో ట్రైనింగ్ ఇస్తూ రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయిలో వీళ్ళందరికీ పోటీలు తీసుకెళ్ళి అక్కడ గెలుపొందించడం, రాష్ట్ర స్థాయిలో చాలా పథకాలు సాధించామండి. అట్ the same time ఏంటంటే నేషనల్ గేమ్స్ నేషనల్ గేమ్స్లో కానీ, నేషనల్స్లో కానీ, జాతీయ స్థాయి క్రీడల్లో కానీ మేము అందరికీ చాలామంది దాదాపు నలభై మంది దాకా మా జిల్లా నుంచి జంగారెడ్డిగూడెం ప్రాంతం నుంచి వాటర్ స్పోర్ట్స్లో ప్రాతినిధ్యం వహించడం జరిగిందండి. సో ఇది రెగ్యులర్గా జరిగే ట్రైనింగ్ ప్రాసెస్ అనమాట. ఇది పొద్దున సాయంత్రం పిల్లలందరికీ కూడా అక్కడ మేము మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు ఏలూరు జిల్లా డిఎస్ఏ వారి ఆధ్వర్యంలో, మా డిఎస్టీ వారి ఆధ్వర్యంలో రెగ్యులర్గా morning morning and evening monitoring చేస్తూ రెగ్యులర్ శిక్షణ ఇస్తా ఉన్నాం వాళ్ళందరికీ కూడా. అండ్ మా పిల్లలు కూడా అంతే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటారు. సో అందుకనే ఆ రిజల్ట్ ఈరోజు కనపడుతుందని ఖచ్చితంగానే దీన్ని నేను అందరికీ కూడా, ఈ పేరెంట్స్కి, పిల్లలకి, అందుకే మా తోటి కోచ్కి, అందరికీ, అధికారులందరికీ కూడా నేను ఈ ఈ టైంలో ధన్యవాదాలు తెలియపరుస్తున్నానండి. రైట్.
శాసనసభ్యులు ఈ మెగా ఈవెంట్ ని తమ భుజస్కంధాలపై వేసుకుని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు కూడా శ్రమించి
ఇటువంటి డిఫరెంట్ ఈవెంట్ని ఈ సంక్రాంతిలో మీ అందరికీ మన ఛానల్ ద్వారా చూపించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ ఈవెంట్స్తో పాటు రెండు ఈవెంట్స్ ఇక్కడ జరిగినాయి. ఆ ఈవెంట్స్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.